Hello friends, welcome back to our channel. America అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో డెమోక్రటిక్ అభ్యర్థి భారత సంతతికి చెందిన కమలా హారిస్కు విశేష ఆదరణ లభిస్తుంది. ప్రత్యర్థి రిపబ్లికన్ పార్టీ నేత మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు గట్టి పోటీ ఇస్తున్న కమలా హారిస్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అన్ని వర్గాల నుంచి ఆమెకు మద్దతు లభిస్తుంది. ఈ క్రమంలోనే గ్రాండ్ పేరెంట్స్ డే పురస్కరించుకుని బాల్యంలో తన భారత పర్యటనకు సంబంధించిన ఫోటోను, తన అమ్మమ్మ తాతయ్యలకు సంబంధించిన ఆసక్తికర విషయాలను ట్విట్టర్ వేదికగా ఆమె పంచుకున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్యలను కలిసేందుకు భారత్ వెళ్లాను. స్వాతంత్ర్య సమరయోధుడైన తాతయ్య ఓ రిటైర్డ్ సివిల్ సర్వెంట్. ఆయన నన్ను తనతో పాటు వాకింగ్ తీసుకెళ్లేవారు. ఆ సమయంలో సమానత్వం, అవినీతిపై పోరాటం వంటి అంశాల ప్రాధాన్యాన్ని వివరించేవారు. భారత స్వాతంత్ర్య ఉద్యమంలోనూ ఆయన పాల్గొన్నారు. అమ్మమ్మ సైతం దేశవ్యాప్తంగా పర్యటిస్తూ కుటుంబ నియంత్రణపై మహిళలకు అవగాహన కల్పించేవారు. ప్రజాసేవ పట్ల వారి నిబద్ధత, మంచి భవిష్యత్తు కోసం చూసిన పోరాట స్ఫూర్తే నన్ను నడిపిస్తున్నాయి. భవిష్యత్తు తరాలను తీర్చిదిద్ది అందరికీ స్ఫూర్తిగా నిలిచే బామ్మలు, తాతలకు గ్రాండ్ పేరెంట్స్ డే శుభాకాంక్షలని కమలా హారిస్ ట్వీట్ చేశారు. కమలా హారిస్ తల్లి శ్యామలా గోపాలన్ తమిళనాడుకు చెందినవారు. శ్యామల తండ్రి పివి గోపాలన్ బ్రిటిష్ ఇండియాలో ప్రభుత్వాధికారిగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఉన్నత చదువుల కోసం 1958లో అమెరికాకు వెళ్లిన శ్యామల 25 ఏళ్ల వయసులో డాక్టరేట్ పూర్తి చేసి రొమ్ము క్యాన్సర్పై పరిశోధనలు జరిపారు. జమైకాకు చెందిన డొనాల్డ్ హ్యారిస్ను వివాహం చేసుకున్నారు. వీరి సంతానం కమలా హారిస్ మాయా. అయితే కమలా హారిస్ పోస్టుపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. తాతయ్యను స్వాతంత్ర్య సమరయోధుని ఎలా అంటారని, ఆయన బ్రిటిష్ ఇంపీరియల్ సెక్రటేరియట్ సర్వీసులో పనిచేసిన ఆయన జాతీయోద్యమకారుడు ఎలా అవుతారని ప్రశ్నిస్తున్నారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన స్వాతంత్ర్య పోరాటంలో బ్యూరోక్రాట్ ఎలా పాల్గొంటారు? ఇది సర్వీస్ రూల్స్ ఉల్లంఘనే అని ఓ నెటిజన్, మీరు చెప్పేవన్నీ అబద్ధాలే అని మరొకరు కామెంట్ చేశారు. అయితే కమలా హారిస్ తన తాత పివి గోపాలన్ స్వతంత్ర సమరయోధులలో ఒకరని చెప్పడందే మొదటిసారి కాదు. కానీ రికార్డుల ప్రకారం గోపాలన్ 1911లో నాటి మద్రాసు ప్రెసిడెన్సీలోని పాయింగనాడులో జన్మించారు. కమలా హారిస్ మామ జి బాలచంద్రన్ మాట్లాడుతూ తన తండ్రి బ్రిటిష్ పాలనను బహిరంగంగా వ్యతిరేకించారని, దీంతో సర్వీసుల నుంచి తొలగించారని చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.